మీలో ఏమి లేదు, భయం లేదు. ప్రతి వారం మందిరానికి వస్తున్నాం, మనలో ఏమి లేదు, ఏమి లేదండి. సేవకుడు అంటే భయం లేదు, సంఘం అంటే భయం లేదు, ప్రాణం అంటే భయం లేదు, సమయం అంటే భయం లేదు. భయం లేని భక్తి శూన్యమైపోతుంది. నేటి తీరులో నెయ్యి ఎలాగైతే కనబడదో నీ ఆత్మీయ జీవితంలో పరిశుద్ధ జీవితంలో ఇదిగో నీలో పరిశుద్ధ కనబడాలి. ఆఖరి రోజుల్లో నిలబడుతున్న నీవు పరిశుద్ధ బలము నువ్వు కలిగి ఉండాలి. సేవకుడు ప్రసవ వేదన ఏంటంటే నువ్వు ఎక్కడ కోల్పోతావో, ఎక్కడ పడిపోతావో, ఎక్కడ దిగజారిపోతావో అనే ప్రసవ వేదన నీ సేవకునికి. మనసు మోయాలి అంటే యోగ్యత ఉండాలి. మనసు మోయాలి అంటే పరిశుద్ధత ఉండాలి. మనసు మోయాలంటే పరిపూర్ణత ఉండాలి. మనసు ఉండాలి అంటే నీలో కనపరచబడే మనసు ఉండకూడదు. అప్పుడే మనం దీవించబడతాం. అంతేగాని ఆషామాషిగా వచ్చి దేవుని సన్నిధిలో మోకరిస్తే సేవకుడైనా సరే, సేవకుడనైనా సేవకుడైనా మొత్తుతాడు. నువ్వు లోక సంబంధమైన సేవకుడికి భయపడకపోవచ్చు, ఈ లోక సంబంధమైన ఎమ్మెల్యేకి భయపడకపోవచ్చు, నీ భర్తకు భయపడకపోవచ్చు, నీ భార్యకు భయపడకపోవచ్చు, బంధువులకు భయపడకపోవచ్చు. ప్రాణం ఇచ్చిన దేవునికి భయపడాలి. హల్లెలూయా. భయపడాలి, ఆయన సన్నిధికి భయపడాలి, ఆయన క్రమానికి భయపడాలి. ఎందుకు తెలుసా? ఆయన నీ పోలికగా చేసుకున్నాడు. మందసాన్ని మోసుకొని నీవు ఆషామాషిగా మోయకూడదు. ఇంతకుముందు మా నాన్న ఉన్నప్పుడు ఏడే పుట్టాను, ఏడే పెరిగా. హల్లెలూయా. మా నాన్న ఉన్నప్పుడు అరిసెలు చేసుకుని తెచ్చేవాళ్ళు. యాడికి? ప్రజాశాలకి. యాడికి? సన్నిధికి తెచ్చేవాళ్ళు. తేలేరా? గ్యారెలు తెచ్చుకున్నా చేసుకుని ఏం చేసేవాళ్ళు? ఏడికి తెచ్చేవాళ్ళు. ఒకవేళ ఏదైనా ఏమొచ్చేది ఏడికి? ఇప్పుడు మీకే సాగుతుంది, ఇప్పుడు మీకే సాగుతుంది. ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి తెగేసుకుందామా, అరగకుండా రోడ్ల మీద తిరుగుదామా, ఇదే వాక్యం మీకు. హల్లెలూయా. కొంతమంది ఉన్నారండి, కొంతమంది ఉన్నారు పాపం వాళ్ళు ఏం వండుకుని తీసుకొస్తారు. హల్లెలూయా. దేవుడు వాళ్ళని దీవించును కాక. అంటే తేమని మేము కరువు చెప్పట్లా. హల్లెలూయా. నువ్వు లేకపోతే కాకుండా పోషిస్తాడు దేవుడు మమ్మల్ని. హల్లెలూయా. ఆదివారం రండి రండి అంటే నువ్వు వేసే పది రూపాయలు కానుక కోసం కాదు నేను రామనేది. దేవుడు అంటున్నాడు, పేరెత్తి వాకు దగ్గర మీకు వాకులకు అలవాటిస్తున్నా. సేవకుని ఎట్లా పోషించాడు దేవుడు? దేన్ని వాడుకున్నాడండి? కాకి ద్వారా ఆహారం వేస్తాడు దేవుడు. హల్లెలూయా. కాకి ముక్క దొరికింది అసలు ఊరుకునిద్ది అది? నరసింహరావు, కాకి గుర్ర ముక్క దొరికింది అసలు ఊరుకునిద్ది అది? ఊరుకునిద్దా? అది తినిద్దా నీకు తెచ్చిద్దా?
కానీ నా దేవుడు ఏం చేసింది తెలుసా? కాకి మొక్కిచ్చి పంపించాడు. హల్లెలూయా. మొక్కిచ్చి పంపించి కరువు పోతాడు నోటు, నీ గొంతుకేం పెట్టుకోవాలి ఇప్పుడు? పత్తి పెట్టుకో, సేవకుడు అక్కడ ఆకలితో ఉన్నాడు వెళ్ళు అని పంపించాడు. వెళ్ళి పంపించాడు. హల్లెలూయా. మరి నువ్వు ఎప్పుడు కాకి పోయితో నాకు తెలియదు. నువ్వు ఏ కాకులు తెలుసా? కాకుల్లో రెండు రకాలు. అడవి కాకులు, కంచెర కాకి అంటారు తెలుసా? నువ్వు వండుకుంది నీకే సాక్ష్యం. హల్లెలూయా. ఆ రెండు అంట్లు తోముతున్నావు, రెండు గేలం నోట్లు వేస్తున్నావు. అటు రెండు ఊర్లు రెండు ఊడుస్తున్నావు, రెండు గేలం నీకే సాక్ష్యం వండుకున్నాయి. హల్లెలూయా. మరి దేవుడికి ఏమైనా తెస్తున్నావా? దేవుని సన్నిధికి ఏమైనా తెస్తున్నావా? హల్లెలూయా. నేను మిమ్మల్ని అడగకూడదు, కానీ ఒక మాట ఏంటంటే, మొన్న నేను ఎంతమంది తెలుసు, నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను. ఎంతమంది తెలుసు? అందరికీ తెలుసు. హల్లెలూయా. కొంతమంది అడిగారు, అయ్యగారు మీకు ఎట్టుంది బాబు? మీకు ఒకటి తెలుసు తెలియదు, నేను రోజు ప్రార్థన చేసుకుంటున్నాను, నాకు స్టెంట్ పడకూడదు. ఏం పడకూడదు? నా గుండెల్లో రెండు రంధ్రాలు ఉన్నాయి, క్లోజ్ అయ్యింది. అవి నాకు స్టెంట్ పడకూడదు అని ప్రార్థన చేస్తాను. హల్లెలూయా. చాలా మంది వచ్చి నువ్వు పోయి చూపించుకో, నువ్వు పోయి చూపించుకో అంటున్నారు. హల్లెలూయా. నేను ఏడబడ్డ పట్టడానికి పోతున్నా? హల్లెలూయా. నేను ఆటో తోలడానికి పోతున్నానా? నేను కారు తోలడానికి పోతున్నానా? హల్లెలూయా, హల్లెలూయా. నేను ఒకటే అనుకున్నా, నా దగ్గర అయితే ధనం ఏమీ లేదు. గాయం చేయవడం నీవే. ఈ రోజు కూడా నొప్పి రాలే నాకు. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నిలబడలేకపోతున్నా. మీరు అనుకోవచ్చు, ఏదన్నా ఏదైనా కొత్త రకం ఎత్తాడు, కూర్చొని చెబుతున్నాడు, దీని మీద బుక్కులు రాయి చదువుకుంటున్నారు బైబిల్ కంటే ఎక్కువ. కానీ నా బలహీనత నాది. హల్లెలూయా. అట్ట అనుకునే వాళ్ళకి మారు మనసు కలుగును గాక. చెప్పు ఆమేన్. హల్లెలూయా. ఇంతకుముందండి కందిపప్పు ఉన్న కందిపప్పు తెచ్చేవాళ్ళు, బియ్యం ఉన్న బియ్యం తెచ్చేవాళ్ళు. హల్లెలూయా. తెచ్చారు తేలేదా? తెచ్చిన అయ్యగారు చేతులు ఎత్తండి. ఇప్పుడు కదా, అప్పుడు. ఇప్పుడు ఎట్ట మీకు మారు మనసు రాలేదు కానీ అప్పుడు తెచ్చారు తేలేదా? ఇప్పుడు ఏమైంది మనకి? కాలు జారాం. ఏం జారా? కాలు జారా. హల్లెలూయా. ఇప్పుడు నీ మీద తీసి కాలు దేని మీద పెట్టాడు? ఆవు మీద పెట్టాడు. హల్లెలూయా. ఆవు మీద పెట్టాడు. కాబట్టి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం చేయవలసిన పని, మందస్సు మోసేవాడు పరాక్రమం కలిగిన వాడు, మందస్సు మోసేవాడు యుద్ధ సామర్థ్య శూరులు. హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా మనం ఉండాలని ప్రభు పేరు తెలియజేస్తున్నాను. ఎవరు మోసారు? ఎవరు ఎవరు మోసారు? సొలొమోను పల్లకిని ఎవరు మోసారు? పరాక్రమశాలులు, యుద్ధ వీరులు, ఖడ్గాదారులు వీళ్ళు మోసారు. మరి ఇప్పుడు రాజు దగ్గర మరి మందసాన్ని మోసింది ఎవరు?
నవీనయ్య గారు వాళ్ళ విశ్వాసం. హల్లెలూయా. చెప్పు, గట్టి చెప్పు, హల్లెలూయా. మోసాడా మరి మోయాలా వద్దా మనం? అంటే అందరు కాదండి, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు కాదు, ప్రభు బల్లారాధన ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళే. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా మనం పశ్చాత్తాపడదాం. దేవుని సన్నిధిని దేవుడు ఖచ్చితంగా మన మొర వినే దేవుడు ఉన్నాడు. కాబట్టి మోకరించండి, ప్రార్థించండి.